చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ తలవని తలంపు. చెన్నపట్నంలో పెద్ద ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఆ ఫ్యాక్టరీలో రోజు కొన్ని వందల మంది పనివాళ్లు పనిచేస్తూ ఉంటారు. ఫ్యాక్టరీ యజమాని పనివాళ్లకి ఏ రోజు జీతం ఆ రోజు కాకుండా వారానికి ఒక మాట ఇవ్వటానికి ఏర్పాటు చేశాడు. వారం ఆఖరున ఆయన జీతాల కింద బట్వాడా చేయవలసిన సొమ్ము ఏడు వేల రూపాయల పై చిల్లరి అయ్యేది. యజమాని ప్రతి శనివారం పది గంటలకి ఈ మొత్తానికి చెక్కు రాసి కదిరివేలు అనే గుమస్తాకి ఈ చెక్కు ఇచ్చి దానిని మార్చి సొమ్ము తేవటానికి బ్యాంకుకు పంపేవారు. కదిరివేలు గట్టి తోలు సంచి ఒకటి సైకిల్కు తగిలించుకుని వెళ్ళి చెక్కు మార్చి నోట్లన్నీ అందులో పెట్టుకుని భద్రంగా తెచ్చి యజమానికి అప్పగించేవాడు. కదిరివేలు ఆ ఫ్యాక్టరీలో గుమస్తాగా చేరి పదేళ్లకు పైనే అయ్యింది. అతడంటే యజమానికి మంచి నమ్మకం కుదిరింది. అతనికి ఇప్పుడు ఎనభై రూపాయల జీతం. ఎనభై రూపాయలంటే ఇది ఎప్పటి కథ అనుకుంటున్నారా? ఇది పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలోని కథ. ఒక శనివారం మామూలు ప్రకారం కదిరివేలు చెక్కు మార్చి డబ్బు తెస్తుంటే అతని బుర్రలోకి ఒక తప్పుడు ఆలోచన దూరింది. ఆ ఆలోచనకి కారణం ఆ కిందటి రాత్రి అతను పత్రికలో చదివిన విషయమే. కలకత్తాలో తనకు మళ్ళే బ్యాంకు నుంచి డబ్బులు తెస్తూ ఉన్న ఒక ఆసామిని దారిలో ఇద్దరు మనుషులు అడ్డగించి రూపాయల సంచి లాక్కోబోయారని, వాడు ఇవ్వక పెనుగులాడితే వాణ్ణి తుపాకీతో పేల్చి చంపేసి సొమ్ము పట్టుకుపోయారని ఒక వార్త చదివాడు. నన్ను కూడా ఇలాగే దారిలో ఎవళ్ళో అటకాయించి దోచుకున్నారని నేను గోల పెడితే ఏమవుతుంది? అంతా నమ్ముతారు. ఏమంటే ఇలాంటి దోపిడీలు ఇప్పుడు చాలా చోట్ల జరుగుతున్నాయి. నేనంటే అందరికీ, అందులోనూ ముఖ్యంగా మా యజమానికి ఎంతో నమ్మకం అని వాడికి బుద్ధి పుట్టింది. ఈ బుద్ధి పుట్టినప్పటి నుంచి కదిరివేలుకు మరో ఆలోచనే లేకపోయింది. పై శనివారం వచ్చింది. చెక్కు మామూలు ప్రకారం చేతికి వచ్చింది. బ్యాంకుకు ఫ్యాక్టరీకి మధ్య దారిలో సెంట్రల్ స్టేషన్ ఉంది. సెంట్రల్ స్టేషన్లో ప్రయాణికులు సామానులు దాచుకోవడానికి ప్రత్యేకించి ఒక గది ఉంటుంది. సామాను ఒక్కింటికి రోజుకి రెండు అణాల చప్పున చెల్లిస్తే రైల్వే వారు గదిలో దాచుకొనిస్తారు. కదిరివేలు చెక్కు మార్చాడు. నోట్లు తీసుకుని గబగబా సైకిల్ తొక్కుకొని సెంట్రల్ స్టేషన్ పక్కనే ఉన్న మూర్ మార్కెట్లోకి చొరబడ్డాడు. అక్కడ సెకండ్ హ్యాండ్ వస్తువులు అమ్మే ఒక దుకాణంలో పాత సూట్ కేసు ఒకటి కొని దానిలో నోట్లన్నీ కూరాడు. అక్కడనే ఒక చిన్న తాళం కూడా కొని పెట్టెకు వేసి సెంట్రల్ స్టేషన్లో సామానుల గదికి వెళ్ళాడు. రెండు అణాలు చెల్లించి ఆ పెట్టెను అక్కడే అప్పచెప్పాడు. అక్కడ గుమస్తా కదిరివేలు పేరు రాసుకుని రసీదు ఇచ్చాడు. కదిరివేలు బయటకు వచ్చి తోలు సంచి నిండుగా రాళ్లు కుక్కి దారిలో ఎదురయ్యే కాలువలోకి దానిని గిరాటు వేశాడు.
చొక్కా పంచె చింపుకున్నాడు. జుట్టు రేపేసుకున్నాడు. ఫ్యాక్టరీ చేరుకుని ఏడుస్తూ యజమాని గదికి వెళ్ళి, బాబోయ్ కొంప మునిగిపోయింది, నలుగురు జమాజెట్టి లాంటి వాళ్ళు నన్ను ఆపు చేసి బలవంతంగా రూపాయల సంచి లాక్కుపోయారు అంటూ నిజంగా జరిగినట్టే నమ్మకం కలిగేటట్టు చెప్పాడు. యజమాని నిర్ఘాంతపోయాడు. సొమ్ము పోతే పోయింది, ఆ దుర్మార్గులు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టారు నయం అంటూ కదిరివేలును ఓదార్చి వెంటనే ఆయన పోలీసులకి టెలిఫోన్ చేశాడు. మరో గంటకి పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చి వాకప్ చేశారు. కదిరివేలును చాలా చాలా ప్రశ్నలు అడిగారు. అతను అన్నిటికీ తడుముకోకుండానే జాగ్రత్తగా జవాబులు చెప్పాడు. ఇన్స్పెక్టర్ తిరిగి వెళుతూ యజమానితో రహస్యంగా, అయ్యా కొంపతీసి ఇది మీ గుమస్తా ఆడుతున్న నాటకం కాదు కదా, అతడు నమ్మకస్తుడేనా అని అడిగారు. అందుకు యజమాని, ఎంత మాట, కదిరివేలు చాలా యోగ్యుడు, నాకు తలలో నాలుక లాంటివాడు అన్నారు. సరే అటైతే అంటూ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయారు. తక్కిన గుమస్తాలంతా కూడా కదిరివేలును ఓదార్చారు. అతడి మనస్సు బాగోలేదని తోచి యజమాని వాణ్ణి ఆ రోజు అందరికంటే ముందుగానే ఇంటికి వెళ్ళిపోవచ్చునన్నారు. కదిరివేలు ఇంటికి పోయి ఆ చిరుగుల దుస్తులు మార్చేసి ఆత్రంతో సెంట్రల్ స్టేషన్కు బయలుదేరాడు. దారిలో కదిరివేలు, ఏడు వేల రూపాయల పై చిల్లర, ఇందులో ఒక్క రూపాయి కూడా ఇప్పుడు ముట్టుకోను, మెల్లిగా బంగారం కొనేసి ఒకచోట పాతి పెట్టేస్తాను. ఐదారేళ్లు గడిచి ఆ సంగతి అందరూ మర్చిపోయాక ఏదో వంకబెట్టి ఈ నౌకరీ మానేసి మరో చోటికి పోయి ఏ వ్యాపారమో పెట్టి వృద్ధి చేస్తాను, లేకపోతే భూములు కొంటాను అని గాలి మేడలు కట్టుకుంటూ స్టేషన్కి చేరుకున్నాడు. అక్కడ గుమస్తాకు రసీదు ఇచ్చి, నా పెట్టె ఇవ్వండి సార్ అన్నాడు. ఆ గుమస్తా అదో రకంగా చూస్తూ, ఇదేనా అండి మీ సూట్ కేసు అన్నాడు. అవును అంటూ కదిరివేలు దాన్ని తీసుకుని చంకలో పెట్టుకుని రెండు అడుగులు వేశాడో లేదో ఎవరో వెనుక నుంచి అతని భుజం పట్టుకున్నట్టయింది. తిరిగి చూడగా పోలీసు, ఎందుకయ్యా నన్ను పట్టుకున్నావు అని దబాయించాడు కదిరివేలు. ఆ సూట్ కేసు నీకెక్కడిది అన్నాడు పోలీసు. ఎక్కడిదేమిటి, నాదే అన్నాడు కదిరివేలు. నాదే అంటే చెల్లుతుందా? ఇది కిషోర్ లాల్ అనే నగర వర్తకుడిది. చూడు, ఈ మూల చిన్న అక్షరాలతో ఉన్న ఆయన పేరు. ఆయన రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటే ఈ పెట్టెతో సహా మరికొన్ని సామాన్లు కొట్టేశావు అవునా అన్నాడు పోలీసు. నాకు కిషోర్ లాల్ పెట్టి సంగతి తెలియదు, ఈ పెట్టె నేను డబ్బిచ్చి కొనుక్కున్నాను అని గోల పెట్టాడు కదిరివేలు. అప్పుడు పోలీసు ఇదంతా ఇన్స్పెక్టర్తో చెబ్దుగాను పద త్వరగా అని అతనిని ఇన్స్పెక్టర్ దగ్గరికి లాక్కుపోయాడు. ఇన్స్పెక్టర్ కదిరివేలుని చూడటంతోనే మధ్యాహ్నం సొమ్ము దోచుకున్నారన్న ఫ్యాక్టరీ గుమస్తా ఇతడేనని గుర్తుపట్టాడు.
పెట్టె తాళం తీయించి చూసేసరికి అందులో పోయాయి అనుకున్న నోట్లన్నీ ప్రత్యక్షమయ్యాయి. కదిరివేలికి న్యాయాధిపతులు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఎంత జాగ్రత్తగా చేశామనుకున్న దుర్మార్గం ఇలాగా తలవని తలంపుగా బయటపడింది. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు playlist ని విజిట్ చేయండి.